గురువర్యులు పూజనీయులు గొప్పవాళ్ళు. ఆయన షష్ఠపూర్తి వివాహం కోసం నాకు ఎవరి ఆహ్వానం అవసరం ఉంటుంది?
మీరు రాజభవనంలోకి ప్రవేశించడం కోసం ఎవరి ఆజ్ఞ తీసుకున్నారు?
అక్కా, విజయనగర రాజభవనం మా ఇల్లు లాంటిది. ఇక ఇందులోకి ప్రవేశించడానికి ఆజ్ఞతో అవసరమేముంది?
అదే మహారాణి గారు కాలు మెలుక పెడితే నేను కేవలం
మహారాణి తిరుమలాంబ, ఇక్కడి నుంచి పదండి.
మీరు మహారాణి గారు.
ఇప్పుడుంటుంది వినోదం ఈ ఆటలో.
నలదమయంతి నాటక ఏర్పాట్లు గురుదేవులు కుటిల మెదడులోని ఒక పథకమే.
నిజం చెప్పావు రామకృష్ణ పండితుడా. కర్ర వద్దు అమ్మగారు, కర్ర వద్దు. గుర్తుంచుకోండి, మీ కొడుకు నా శరణులో ఉన్నాడు. అన్నట్టు రామకృష్ణ పండితుడా, మీ భవనంలోకి మీ గురువర్యులొచ్చారు, స్వాగతం పలకరా?
అలాగే గురుదేవా, మీకు స్వాగతం.
అలాగే.
కూర్చోండి.
రామకృష్ణ పండితుడా, లడ్డూలు తినాలని అనిపిస్తోంది. మీ అమ్మగారికి ఇష్టమైన లడ్డూలు తెప్పించండి.
తెస్తుంది. ఇదిగో తీసుకోండి.
ధన్యవాదాలు శారదాదేవి. రుచిగా ఉన్నాయి, చాలా రుచిగా ఉన్నాయి.
చూడండి రామకృష్ణ పండితుల వారు, మీరు ఎంతో కష్టపడి ఈ భవనాన్ని, ఈ ధనాన్ని సంపాదించుకున్నారు. కానీ మీరు చేసిన ఒకే ఒక తప్పు వల్ల ఇదంతా పణంగా పెట్టాల్సొచ్చింది. మీరే చూడండి, ఒకవేళ మహారాజుకి మీరు చేసిన నమ్మక ద్రోహం గురించి తెలిసిపోయిందనుకుంటే మీకెలాగూ మరణశిక్ష పడుతుంది. దాంతోపాటు మీ కుటుంబం దీనికి శిక్ష అనుభవించాల్సి వస్తుంది. మహారాజు ఈ భవనాన్ని, ధనాన్ని, సంపదను, శారదాదేవి ఆభరణాలు అన్నీ జప్తు చేసుకుంటారు. చూడండి రామకృష్ణ పండితుల వారు, నేను మీతో నలదమయంతి నాటకం గురించి చర్చించడం కోసం వచ్చాను. నాటకం మీకు తెలిసే ఉంటుంది.
అది ప్రేమరసంతో నిండిన నాటకం. నలుడు ఇంకా దమయంతి ఒకరినొకరు ప్రేమించుకుంటారు. దమయంతి తండ్రి తన కోసం స్వయంవరం ఏర్పాటు చేస్తారు. అప్పుడు ఈ విషయం దేవతలందరికీ తెలిసి.
చాలు, నాటకం మొత్తం నాకు బాగా గుర్తుంది. నేనేమంటున్నానంటే రామకృష్ణ పండితుడా, రేపు పొద్దున్న మీరు దర్బారులో పత్రం తీస్తున్నట్టుగా నాటకం ఆడతారు. గులాబీ రంగు పత్రాల మీద దమయంతి పాత్ర వేయబోయే స్త్రీ పేరుంటుంది. అలాగే మేని రంగు పాత్రల మీద నలుడి పాత్ర వేయబోయే పురుషుడి పేరుంటుంది. ఇక నా కోరికేంటంటే మహారాజు శ్రీకృష్ణ దేవరాయలు రాజకుమారి జగన్మోహిని పేరు ఉన్న పత్రమే తీయాలి.
కానీ గురుదేవా, పత్రం ఎవరి పేరునైనా రావచ్చు కదా.
శరణాగత రామకృష్ణ పండితుడా, గులాబీ పత్రాలన్నింటి మీద రాజకుమారి పేరుంటుంది. అలాగే మేని రంగు పత్రాలన్నింటి మీద మహారాజు పేరుంటుంది. ఇక మీరు ఏ పత్రం తీసినా సరే వాటిల్లో మహారాజు ఇంకా రాజకుమారి పేరే ఉంటుంది. వాళ్ల పేరున్న పత్రాలే వస్తాయి.
దయచేసి మీరు నాకు కారణం ఏమిటో చెప్తారా? మీరు నాతో ఇవన్నీ ఎందుకు చేయిస్తున్నారు?
మీకు కారణం చెప్పడం నా దృష్టిలో మహాభాగ్యం లాంటిదవుతుంది. రాజకుమారి జగన్మోహినికి మహారాజుతో వివాహం జరిపిస్తానని మీరే చెప్పినట్టుగా మహారాజుల వారికి ఖచ్చితంగా తెలిసిపోతుంది. మీరే ఈ కుతంత్రం చేసి మహారాజు రాకుమారికి నాటికలో ముఖ్య పాత్రనిచ్చారని అర్థమవుతుంది. ఇక ఇలాంటి సమయంలో మహారాజు ఏ ఒక్కరి మాట వినరు. తర్వాత మీకు మరణశిక్ష పడుతుంది.
ఇది నేను కేవలం మీకు మరణశిక్ష ఖాయం చేయడం కోసమే చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల నేను మీకు న్యాయం కూడా చేస్తున్నాను. అలాగే మీకు తప్పించుకోవడానికి అవకాశం ఇస్తున్నాను రామకృష్ణ. తప్పించుకోగలిగితే తప్పించుకుని చూపించండి. మీరు చాలా తెలివైన వాళ్ళు రామకృష్ణ పండితుడా. ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి.
నన్ను చాలా దారుణంగా ఇరికించారమ్మా గురుదేవులు. నాకేమనిపిస్తుందంటే గురుదేవుల మెదడులో దయ్యాలు నివాసం ఉంటాయనుకుంటా. ఆయన మనిషి కాదు, ఆయనకు గుంటనక్క తెలుసా? గుంటనక్క కంటే ఎక్కువే. అమ్మా శారదా, మీరిద్దరూ నా ఈ సమస్యకి ఎటువంటి సహాయం చేయలేరా?
నిజం చెప్పా, నేనిందులో నీకెలాంటి సహాయం చెయ్యలేను. కానీ నేను మీకు సహాయం చేయగలను కదా.
ఎలా?
పత్రాలు రాసి పెడుతూ. మీరు ఒక పని చేయండి, మీరు ఈ గులాబీ పత్రాల మీద రాజకుమారి జగన్మోహిని పేరు రాయండి. ఈ మేని రంగు వాటి మీద నేను మహారాజు పేరు రాస్తాను, సరేనా?
ఆహా, చూసావా అమ్మా, నీ ముద్దుల కోడల్ని చూసావా? నా మరణ పత్రాల్ని ఎంత ఆసక్తిగా రాస్తుందో.
తీయండి.
ఇదిగో శారదాదేవి, పత్రాలు ఇప్పుడు తీయకూడదు, దర్బారులో తీయాలి, మహారాజు గారు ఎదురుగా.
నేను పత్రాలు తీయడం గురించి చెప్పడం లేదు, నేను కలసం ఎత్తడం గురించి చెప్తున్నాను. కలసం తీయండి, కలసం సిద్ధంగా ఉంది. అలాగే వెళ్ళి స్నానం చేయండి. స్నానం చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఆహా ఆహా, విన్నావా ఏముందో విన్నావా? చెడగొట్టడంలోనేమో అందరికంటే ముందుంది, సరిదిద్దే వంతొచ్చేసరికి వెళ్ళి స్నానం చేయాలని వంక చెప్తోంది.
నేను ఇంకా ఏం చేయగలను ఇప్పుడు మీరే చెప్పండి.
నేను కూడా గురువుగారింటికి వెళ్ళలేను కదా, దొరికిపోతాను.
అక్కడికి నువ్వు వెళ్ళక తప్పదు. కలశాలు తీసుకొని.
అప్పుడు ఎలాగో నేను వెళ్తాను కదమ్మా. నేనేమంటున్నానంటే కలశాలు తీసుకోవడానికి ముందే గురువుగారు, మహారాజు ఇంకా రాకుమారి జగన్మోహిని పేర్లు తప్పకుండా పరిశీలిస్తారు. కానీ పేర్లు పరిశీలించిన తరువాత ఒకవేళ ఎవరైనా ఈ కలశాలని వేరే పేర్లున్న కలశాలతో మారిస్తే అప్పుడు నేను తప్పించుకోగలను.
నాన్న, మొదటిసారి మీరు రాజకుమారికి ప్రేమ సందేశం రాస్తున్నప్పుడు అప్పుడే నేను మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నించాను. అయినా మీరేం ఆందోళన పడకండి, నేను ఏదైనా ఆలోచిస్తాను.
కానీ ఈ కలశాల ఆ కలశాలతో మారుతేదెవలు?
అమ్మా ఇంకా శారదా, ఇదిగో అమ్మా శారదా, ఇదే కదా, ఇదే ఆలోచించాల్సిన విషయం. నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను.
బావగారు, బావగారు,
వీడొక్కడే మాట్లాడలేదనుకున్నాను, తను మొదలు పెడుతున్నాడు.
మీరేం కంగారు పడకండి బావగారు. నేను గురువర్యుల వారింటికి వెళ్ళి ఆ కలశాల్ని మార్చేస్తాను.
నన్ను క్షమించగలవా గోవిందు?
అది నేను ఎలాగో చేస్తాను. ఇంతకీ బావగారు మీ అపరాధం ఏంటి?
నీకు భావనవ్వడమే నేను చేసిన తప్పు.
కానీ బావగారు, నేను మీకు సహాయం చేయడానికి.
గుర్తెచ్చుకో, నేను నీకేం చెప్పాను? శబాష్ శబాష్. జగన్మాత, ఎవరైనా ఇలా చేస్తే బాగుండు. నా స్థానంలో ఉన్న కలశాల్ని వేరే కలశాలతో మార్చగలిగితే చాలు. కానీ ఎవ్వరూ లేరు, ఎవరూ లేరు.
అత్తయ్య, ఈయన మనల్ని ఏదో చేయమని చెప్తున్నాడా? కానీ ఏంటది? ఆత్మహత్య చేసుకోమని చెప్పాడా? లేదత్తయ్యా, ఈయన మనకి ఇంకేదో చెప్పాలనుకుంటున్నాడు.
రా రా రామకృష్ణ పండితుడా. మహారాజు శ్రీకృష్ణదేవరాయలు, రాజకుమారి జగన్మోహిని.
అంటే ఈ రెండు కలశాల్లో ఒక కలశంలో శ్రీకృష్ణదేవరాయల పేరుంది, అలాగే రెండో కలశంలో రాజకుమారి జగన్మోహిని పేరుంది, అంతే కదా? రామకృష్ణ పండితుడా, నా మీద నువ్వు ఏ రకంగానూ తెలివితేటలు చూపించొద్దు. మీరు దర్బారుకు వెళ్ళండి రామకృష్ణ, నేను వస్తున్నాను. రామకృష్ణ పండితుడా, ఇక నువ్వు మింగడానికి పనికిరావు, అలాగే కక్కడానికి కూడా పనికిరావు.
ఏమైంది పండిత రామకృష్ణ? తమరి ఆరోగ్యం బాగానే ఉంది కదా?
అలాగే మంత్రి గారు.
చూడండి రామకృష్ణ పండితుడా, నేను ఎలా చెప్పానో అలాగే చేయాలి. వెళ్ళండి.
అలాగే. ఇదిగోండి పండిత రామకృష్ణ గారు.
గురుగారు, నాకు అసలు అర్థం కావటం లేదు. పండిత రామకృష్ణులు ఆ కలశాలను చూసి ఎందుకు సంతోషపడుతున్నారు?
ఎందుకు సంతోషపడడు? ఈ కలశాలు రామకృష్ణను మరణశిక్ష నుంచి తప్పించాయి కదా.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, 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 మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ధన్యవాదాలు పండిత రామకృష్ణ గారు.
మీరు పండిత రామకృష్ణకు ధన్యవాదాలు ఎందుకు చెప్తున్నారు?
ఆహ్వానం.
ఎలాంటి ఆహ్వానం?
రాజకుమారి జగన్మోహిని రామకృష్ణ పండితుడికి ధన్యవాదాలు చెప్పడం కోసం తన దగ్గరకు ఆహ్వానిస్తోంది. రండి రామకృష్ణ పండితుల వారు, రండి.
ధన్యవాదాలు పండిత రామకృష్ణ గారు.
రాజకుమారి జగన్మోహిని, మీరు పండిత రామకృష్ణకు ఏ విషయంలో ధన్యవాదాలు చెప్తున్నారు? ఆయన ఏం చేశారు?
నాకు తెలిసి రాజకుమారి జగన్మోహినికి రామకృష్ణ పండితుడి యొక్క పథకం తెలిసిపోయినట్టుంది.
మీరు చెప్పింది నిజమే గురువర్యా.
ఎలాంటి పథకం?
అదే మహారాణి చిన్నాదేవి గారు, రామకృష్ణ పండితుల వారు ఒక సలహా తీసుకునొచ్చారు నలదమయంతి నాటక విషయంలో. అది దీపావళి సందర్భంలో ప్రదర్శించబడుతుంది. రాజకుమారే కాదు, మనందరం రామకృష్ణ పండితుల వారికి ధన్యవాదాలు చెప్పడం మంచిది.
నాటకమా? ఇంతకీ ఏం నాటకము గురువర్యా?
చిన్న మహారాణి వారు ప్రేమరసంతో నిండినటువంటి నలదమయంతిల ఒక అద్భుతమైన గొప్ప నాటకం.
ప్రేమరసంతో నిండిందా? నేను తప్పకుండా చూడాలనుకుంటున్నాను.
రామకృష్ణ పండితుల వారు.
అలాగే గురుదేవా. మహారాజా, ఈ నాటకంలో నలుడు దమయంతి యొక్క నిష్పాక్షిక ఎంపిక కోసం నేను దర్బారులోని మన సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లతో సహా మీది అలాగే మహారాణులిద్దరి పేర్లు కూడా రాసి కలశాల్లో పెట్టాను. ఈ మేనిరంగు పత్రాల్లో పురుషుల పేర్లు, ఈ గులాబీ రంగు పత్రాల్లోనేమో స్త్రీల పేర్లు. ఏ పురుషుడి పేరు వచ్చినా తను నలుడు, ఏ స్త్రీ పేరు వచ్చినా తను దమయంతి పాత్రని పోషిస్తారు.
చాలా బాగుంది పండిత రామకృష్ణ.
కానీ మహారాజా, నాకు అసలు అభినయం చేయడం రానేరాదు. ఒకవేళ ఈ పత్రాల్లో నా పేరు వస్తే అప్పుడు మొత్తం నాటకం ఆనందమే ముగిసిపోతుంది మహారాజా.
మీరేం ఆందోళన పడకండి మంత్రి గారు, నేను మీకు అభినయాన్ని నేర్పిస్తాను.
అవును మహామంత్రి గారు, ఒకవేళ పండిత రామకృష్ణ పని చేయడంలో విఫలమైపోతే మేము మచిలీపట్నం నుంచి ఎవరినైనా రప్పిస్తాము మీకు అభినయం నేర్పించడం కోసం.
అలాగే మహారాజా.
పండిత రామకృష్ణ, నేను పరిశీలించాలనుకుంటున్నాను. మీరు పత్రాల్లో దర్బారు సభ్యులందరి పేర్లు రాశారా లేక ఎవరినైనా మర్చిపోయారా అని.
రామకృష్ణ పండితుల వారు, మహారాణి చిన్నాదేవిని కలశాన్ని పరిశీలించనివ్వండి.
గురుగారు, ఇప్పుడు పండిత రామకృష్ణ ఇరుక్కుంటాడు. ఒకవేళ పత్రాలన్నింటిలో మహారాజు అలాగే జగన్మోహనుల పేర్లు వచ్చాయంటే.
ధనిమణి, ఒకవేళ అలా జరిగిందంటే నేను ఏం కోరుకుంటున్నానో అది ముందుగానే అయిపోతుంది.